హలో అండి, నమస్తే. ఈరోజు నేను మారేడు పత్రి స్టోర్ చేసుకొని ఎప్పటికీ మనం తెంపినట్టే ఉండేలా ఉంచుకోవచ్చు. మనం ఎన్ని రోజులు ఉంచుకున్నా కానీ ఫ్రిడ్జ్లో పెట్టకుండా, ఎండ వేయకుండా ఇలా చేశారంటే మనం ఎన్ని రోజులైనా తెంపినట్టు ఎలా ఉన్న పత్రి అలా ఉండేటట్టు చూసుకోవచ్చు. ఈ శివుడుకి ఎంతో ఇష్టమైన మారేడు దళాలని ఇలా మనము స్టోర్ చేసుకోవచ్చు. ఈ వీడియో మొత్తం లాస్ట్ వరకు అయితే చూడండి. ముందుగా ఒక 2-3 లైన్లతో పేపర్ వేసుకోవాలి. పేపర్ వేసుకున్న తర్వాత పళ్ళెంలో ఇలా పేపర్ వేసుకున్న తర్వాత ఒక్కొక్క మారేడు దళాలని ఇలా వేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు వర్షం పడిన తర్వాత మారేడు దళాలు చూడండి ఎంత మంచిగా ఎంత పెద్దగా చిగురొచ్చిందో. ఈ చిగురొచ్చినప్పుడే మనం ఇలా స్టోర్ చేసుకున్నామంటే మనకు మంచి పత్రి, ఒక హోల్ లేనిది, పురుగులు లేని పత్రి అయితే దొరుకుతుంది. ఇలా సిటీలో ఉండే వాళ్ళకి ఎప్పుడంటే అప్పుడు దొరకదు కదా. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు తెచ్చుకుంటే ఇలా మనము స్టోర్ చేసుకుని పూజ చేసుకోవచ్చు. వర్షాకాలం అయిపోయిన తర్వాత కొన్ని రోజులకి ఈ ఆకులు అనేవి ఇలా ఉండవు. చూడండి ఎంత మంచిగా ఉందో. ఇలా ఒక్కొక్కటి ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి ఇలా వేసుకోవాలి, ముడతలు లేకుండా. ఇది ఎప్పటికైనా వాడుకోవచ్చు. ఒకవేళ మనం పూజ చేసిన తర్వాత కూడా మళ్ళీ కడిగి వాడుకోవచ్చు. అంత పవిత్రమైనది మారేడు దళాలు, మారేడు పత్రి. తప్పకుండా ఈ వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలా మనం తెచ్చుకున్న మారేడు పత్రి అంతా ఇలా ఒకదాని మీద ఒకటి మడతలు లేకుండా ఇలా నీట్గా వేసుకోవాలి. కంపల్సరీ శివదేవుడి పూజకైతే తప్పకుండా ఒక్క దళమైనా వేయాలి. మామూలుగా అయితే అష్టోత్తరంకి 108కి మంత్రాలకి 108 మారేడు దళాలు ఉండాలి. అలా లేకున్నా కానీ మనం ఇలా చేసుకొని ఉంచుకుంటే ఒక 2-3 దళాలైనా వేసుకోవాలి. పచ్చి తెచ్చి ఇవి వేసుకుంటే అప్పుడు తెంపినట్టే ఉంటాయి. పూజ చేసేటప్పుడు ఇలా చేసామనుకోండి మనము అప్పుడు చెట్టు నుంచి తెంపినట్టు ఉంటాయి. ఇలా కొంచెం వేసాం కదా, ఇప్పుడు ఇంకో పేపర్ వేసుకోవాలి. ఎక్కువ ఒకేలా వేయొద్దు, ఎందుకంటే దీంట్లో ఉన్న తేమ పచ్చితనం అంతా మళ్ళీ ఒకదానికొకటి అంటుకొని మళ్ళీ అంటుకునే ఇది ఉంటుంది. అందుకని ఒక 2 లైన్లు వేసిన తర్వాత మళ్ళీ ఒక పేపర్ వేసుకోవాలి. ఎక్కువ కనుక తెచ్చుకున్నట్టయితే మళ్ళీ ఈ పేపర్ మీద కూడా ఇలానే ఒక్కొక్కటి ఇలా వేసి ఉంచుకోవాలి.
ఊర్లలో ఉండే వాళ్ళకి, చెట్టు ఉన్న వాళ్ళకైతే ఎప్పుడంటే అప్పుడు ఫ్రెష్గా తెంపుకోవచ్చు. దగ్గరలో లేకున్నా కానీ ఇలా చేసుకుంటే మనం కూడా రోజు పూజ చేసుకోవచ్చు. చూసారు కదా, ఒక్కదానికైనా హోల్ లేదు. మారేడు దళము ఎప్పుడైనా కానీ 3 ఆకులతో ఉన్నదే పూజ చేయాలి. ఇలా 3 ఆకులతో ఉన్నది పూజ చేస్తే చాలా మంచిది. ఈ కాడలు కూడా కొంచెం కట్ చేసుకోవాలి. ఎంత పొడుగు ఉంటే అంత పొడుగు పెట్టద్దు. ఇప్పుడు కొత్తగా వర్షం పడింది కాబట్టి చిగురు వచ్చి ఇంత ఫ్రెష్గా పచ్చగా పెద్దగా ఆకులు అయితే వేసాయి. చూడండి ఎంత పెద్దగా వచ్చిందో. మళ్ళీ దీనిపైన కూడా ఇంకో పేపర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇంకో పేపరు వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒక్కొక్కటి ఇలా పరుచుకోవాలి. ముడతలు లేకుండా పరుచుకుంటే మనం ఇప్పుడు ఎలా వేసామంటే అప్పుడు అలానే మనకి మారేడు పత్రి ఉంటుంది. మనము అప్పుడే తెంపినట్టు పచ్చగా ఉంటుంది. ఎండిపోతే ఎండలో వేసామనుకోండి, ఎండలో వేసి కూడా మనం పూజ చేసుకోవచ్చు. కాకుంటే కొంచెం ఎల్లో కలర్ ఆరెంజ్ కలర్లో మారిపోతుంది. ఇలా చేసామంటే కలర్ అస్సలు పోదు, గ్రీన్ కలర్లోనే వస్తుంది. అందుకని ఇలా చేస్తున్నాను. తెలియని వారికి యూజ్ అవుతుందని ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం ఎలా వేసుకోవాలి, మనం ఎంత తెచ్చుకున్నామో అంత ఇలా మొత్తం చూడండి ఇంత నీట్గా వేసుకోవాలి. ఎలా అయితే అలా వేయద్దు. ఇప్పుడు దీనిపైన ఈ ఉన్న పేపర్లని ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొని దీనిపైన కూడా ఇంకో 2 పేపర్లు ఇలా వేసుకొని ఇలా వేసుకున్న తర్వాత కొంచెం ఎక్కువ బరువు కాకుండా ఒక్కొక్క బుక్కుని ఇలా పెట్టేసుకుంటే ఈ పేపర్కి ఆ మారేడు పత్రిలో ఉన్న పచ్చిదనం తేమ అంతా ఈ పేపర్లు కతుక్కొని మనకి మనం ఎలా వేసామో మారేడు పత్రి గ్రీన్ కలర్లో అదే కలర్లో వస్తుంది. ఒక 3 డేస్ 4 డేస్ తర్వాత కానీ తీసి చూసారంటే మనము అప్పుడే తెంపినట్టు మనకి మారేడు పత్రి అయితే వస్తుంది. చూసారు కదా, ఈ వీడియో అందరికి నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thanks for watching.